హృదయం నిర్మలం కృత్వా చింతయిత్వా హ్యనామయం అహమేకమిదం సర్వమితి పశ్యేత్ పరం సుఖీ.
మనస్సును నిర్మలంగా చేసుకుని బ్రహ్మాత్మను తలుస్తూ సమస్తమూ నేనే అని గొప్పదైన సుఖాన్ని కలిగి ఉండాలి. మనస్సులో ఏ రకమైన మలినాలు, కల్మషాలు, ఆలోచనలు లేకుండా, అంటే నిర్మలమైన ఆలోచనారహితమైన పరమ సుఖమైన మనస్సుతో ఈ కనిపిస్తున్న ప్రపంచం అంతా నేనే, నాకంటే వేరైనది ఏదీ లేనే లేదు అన్న భావనతో ధ్యాన సాధన చెయ్యాలి. ధ్యాన సాధనలో ఇటువంటి భావన చాలా అవసరం అని చెప్పబడింది. నిజానికి ఆత్మకు ఎటువంటి ఆకార వికారాలు, మలినాలు, గుణాలు ఉండవు. అది నిత్యమైనది, శుద్ధమైనది, శాశ్వతమైనది, జ్ఞానమయమైనది. దేహ, ఇంద్రియ, మనస్సు, బుద్ధి స్వభావాలకు అతీతము, విలక్షణము అయినది. కేవలం సాక్షి స్వరూపమైనది. కనుక నేనే బ్రహ్మమును, నాకంటే వేరే ఏదీ లేదు అని భావిస్తూ ధ్యానం చెయ్యడం వల్ల అటువంటి ఆత్మతో తాదాత్మ్యం చెంది అదే అవుతాం. ఆత్మ సాక్షాత్కారం పొందుతాం. బ్రహ్మాత్మ సాక్షాత్కారం కలుగుతుంది.
అన్యాన్ ముష్టిభిరాకాశం క్షుధార్తః ఖండయేత్తుషం. నాహం బ్రహ్మేతి జానాతి తస్య ముక్తిర్న జాయతే తస్య ముక్తిర్న జాయతే.
పిడికిళ్లతో ఆకాశాన్ని గ్రుద్దిన ఖండించిన ఆకలితో బాధపడేవాడి ఆకలి తీరనట్టే నేనే బ్రహ్మను అని ఎవరు తెలుసుకోలేరో వాళ్ళకి ముక్తి కలుగదు. ఆకలితో బాధపడేవాడి ఆకలి పిడికిళ్లతో ఆకాశాన్ని గ్రుద్దినందువల్ల ఖండించినందువల్ల తీరనట్టే వేదాలను శాస్త్రాలను చదివి ఎంత శాస్త్రజ్ఞానం సంపాదించినా గాని తానే పరబ్రహ్మ స్వరూపుడినన్న సత్యం తెలుసుకొనలేకపోతే ఆ శాస్త్రజ్ఞానం వల్ల పాండిత్యం పెరుగుతుంది తప్ప నిజమైన ప్రయోజనం ఏమీ ఉండదు. ముక్తి కావాలంటే ఆత్మజ్ఞానం తప్పనిసరి. ఆత్మజ్ఞానం అనేది స్వానుభవంలో తెలియబడుతుందే తప్ప శాస్త్రజ్ఞానం ద్వారా తెలియదు. మరి ఆ స్వానుభవానికి నిరంతర ధ్యాన సాధన తప్పనిసరి. అంటే ముక్తి మోక్షం కోరేవాడికి ధ్యాన సాధనే మార్గం అని అర్థం.
జన్మ మృత్యు సుఖ దుఃఖ వర్జితం జాతి నీతి కులగోత్రదూరగం చిద్వివర్త జగతోస్య కారణం చిద్వివర్త జగతోస్య కారణం తత్సదాహమితి మౌనమాశ్రయా.
జనన మరణ సుఖ దుఃఖాలు లేని, జాతి నీతి కుల గోత్రాలు లేని ఈ జగత్తుకు కారణమైన స్వయం ప్రకాశం అయిన ఆ పరబ్రహ్మను నేను అని భావిస్తూ ఎల్లప్పుడూ మౌనంగా ఉండాలి. పరబ్రహ్మం బ్రహ్మాత్మ సర్వవస్తుధర్మాలు జాతి గుణాలు లేనిది, జనన మరణ సుఖ దుఃఖాది ద్వంద్వాలు లేనిది, ఇంద్రియ విషయ జ్ఞానం ద్వారా తెలుసుకోలేనిది, అంతటా అన్నింటా నిండినది, శాశ్వతమైనది, మెరుపులాగా అతి వేగంగా ప్రకాశించేది, అతి సూక్ష్మమైనది, స్వయం ప్రకాశమైనది, అంతటికీ తానే ఆధారమై తనకు ఏదీ ఆధారం కానిది. అటువంటి సర్వాత్మను నేనే అన్న భావనతో శుద్ధ అంతఃకరణముతో ధ్యానించేవాడు మాత్రమే సర్వాత్మను పొందుతాడు. పరమాత్మను, పరబ్రహ్మమును ఆత్మధ్యానం, ఆత్మజ్ఞానం చేతనే పొందగలుగుతాం తప్ప వేరే దారి లేదు.
పూర్ణమద్వయమఖండచేతనం విశ్వభేదకలనాదివర్జితం అద్వితీయ పరసంవిదంశకం తత్సదాహమితి మౌనమాశ్రయా. ఆ.
పరిపూర్ణము, అద్వయము, అఖండము, అచేతనము, అద్వితీయము, పరమజ్ఞానస్వరూపము ఈ విశ్వమే తానైన పరబ్రహ్మను నేనే అని భావిస్తూ ఎల్లప్పుడూ మౌనంగా ఉండాలి. ముందు శ్లోకంలో, ఈ శ్లోకంలో అహం బ్రహ్మాస్మి, సర్వాత్మను నేనే అనే భావనతో ఎల్లవేళలా మౌనాన్ని పాటించమని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. అంటే జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని అర్థం చేసుకోమని సూచన. ఇక్కడ మౌనం పాటించడం అంటే వాచక మౌనం కాక మానసిక మౌనం వహించమని అర్థం. మనస్సును సంకల్ప వికల్పరహితం చేయడమే మానసిక మౌనం. మనస్సనేది నిరంతర ఆలోచనల సమాహారం. శ్వాస లయమయ్యే నాసికాగ్రంలో అంటే భ్రూమధ్యంలో మనస్సును కూడా లగ్నం చేసి నిరంతర ధ్యాన సాధన కొనసాగిస్తే క్రమేపీ మనస్సు ఆలోచనారహిత స్థితికి చేరుకుంటుంది. ఆలోచనలను సంపూర్ణంగా వదిలిన మౌనంలో ఉండడమే అత్యుత్తమమైన తపస్సు. ఇటువంటి మౌనంలోనే జీవాత్మ పరమాత్మలో లయం చెంది జీవాత్మ సర్వాత్మల ఏకత్వాన్ని గ్రహించి యోగి ఆత్మానంద అనుభూతి పొందుతాడు, జీవన్ముక్తుడవుతాడు. సర్వాత్మ పరిపూర్ణమైనది, అలాగే జీవాత్మ కూడా పరిపూర్ణమైనదే. పూర్ణమైన సర్వాత్మ నుండే పూర్ణమైన జీవాత్మ వచ్చింది. పూర్ణమైన జీవాత్మ ఆత్మవిద్యతో పూర్ణత్వం పొందినప్పుడు పరిపూర్ణమైన పరమాత్మగా మిగులుతుంది.
మనస్థం మనమధ్యస్థం మధ్యస్థం మనవర్జితం మనసా మన ఆలోక్య స్వయం సిద్ధ్యంతి యోగినః.
మనస్సునందున్నది, మనస్సునకు మధ్యలో ఉన్నది, మనస్సునకు మధ్యలో ఉండి కూడా లేనిది అయిన మనస్సును మనస్సు చేత చూసి యోగులు స్వయంగా సిద్ధిని పొందుతున్నారు. మనస్సు బహిర్ముఖమైనప్పుడు మాత్రమే ఇంద్రియాల ద్వారా బాహ్య విషయ పరిజ్ఞానాన్ని పొందుతుంది. అయితే ఆ మనస్సు వేరే విషయంలో లగ్నమై ఉంటే బాహ్య ఇంద్రియ విషయాలను గుర్తించలేము. అటువంటప్పుడు కళ్ళు చూస్తున్నా చెవులు వింటున్నా గాని ఎదురుగా ఉన్నదానిని గుర్తించలేము, వినలేము. అంటే మనస్సు దేని మీద లగ్నమై ఉంటే దానినే మనం గ్రహిస్తాము. మనస్సు బహిర్ముఖమైనప్పుడు బాహ్య విషయ జ్ఞానం కలుగుతుంది. అదే అంతర్ముఖమైనప్పుడు బాహ్య ప్రపంచం అదృశ్యం అయి అంతఃచైతన్యం అనుభవంలోకి వస్తుంది. అయితే సంకల్ప వికల్పాలు, ఆలోచనలు మనస్సు యొక్క వృత్తి. ఈ మనోవృత్తులను నిరోధిస్తే, అంటే ఆలోచనలను నిగ్రహిస్తే సంకల్పశూన్యమైన సమాధి స్థితి కలుగుతుంది. ఆ స్థితిలోనే జీవాత్మ సర్వాత్మల ఏకత్వ జ్ఞానం సిద్ధిస్తుంది. అన్ని కోరికలు నశించి బ్రహ్మానందం అనుభవంలోకి వస్తుంది. సర్వసాక్షీభూతమై అన్ని ప్రాణుల హృదయాలలో నిండి ఉన్న బ్రహ్మాత్మ తమలో కూడా నిండి ఉన్నదని యోగులకు తెలుసు. ధ్యాన సాధన ద్వారా తమ తమ మనస్సులను సంకల్ప వికల్పరహితంగా, ఆలోచనారహితంగా, మనఃశూన్యంగా, పారదర్శకంగా చేసుకుని ఆ సర్వాత్మను గ్రహించి యోగులు ముక్తిని పొందుతున్నారు. అందుకే అన్నారు మన యోగి వేమన, మనసును మనసున చంపిన మనసందే ముక్తి కలుగు మహిలో వేమా అని.
శూన్యభావిత భావాత్మా పుణ్యపాపై ప్రముచ్యతే.
అంతా శూన్యమేనని భావించేవాడు పాపపుణ్యాల నుండి విముక్తుడవుతున్నాడు. మనస్సు శూన్యం చేసుకుని సమాధి స్థితిలో అంతఃచైతన్యాన్ని దర్శించి ఆత్మ సాక్షాత్కారం పొందిన యోగి ఈ ప్రపంచం అంతా శూన్యమేనని, ఉన్నది ఒక్క అఖండ చైతన్యమేనని గ్రహిస్తాడు. జ్ఞానస్వరూపమైన ఆత్మ బ్రహ్మాత్మ తానేనని, తనకంటే వేరే ఏదీ లేదని తెలుసుకుంటాడు. ప్రతిదీ బ్రహ్మ పదార్థమే అని, బ్రహ్మాత్మ కంటే వేరైనది ఏదీ లేదని గుర్తిస్తాడు. ఇక అప్పుడు సర్వాన్ని తనలోనూ తనను సర్వంలోనూ చూస్తాడు. ఇటువంటి బ్రహ్మజ్ఞానికి పుణ్యపాపాలు ఏవీ అంటవు.
అపవర్గస్య నిర్వాణం పరమం విష్ణుమవ్యయం. సర్వాత్మజ్యోతిరాకాశం సర్వభూతాధివాసినం. ఆ
సర్వోత్తమం, సర్వవ్యాపకం, సర్వప్రకాశవంతం, సర్వభూతాధారము అయిన సర్వాత్మను గ్రహించినవాడు మోక్షం యొక్క సుఖరూపమైన నిర్వాణాన్ని పొందుతున్నాడు. జీవుడు తత్వజ్ఞుల వల్ల ముక్తి మార్గాన్ని తెలుసుకుని యోగ మార్గం ద్వారా ధ్యాన సాధన చేసి సర్వభూతాలలో వ్యాపించి జ్యోతిస్వరూపమై నివసిస్తున్న సర్వోత్తమమైన పరబ్రహ్మను ఆత్మస్వరూపుడిగా తెలుసుకుని మళ్లీ మళ్లీ జనన మరణాలకు తిరిగి రాని పరమ సుఖమైన నిర్వాణం పొందుతాడు.
బ్రహ్మభేది న జానాతి ముక్తిం నైవ ప్రపద్యతే. సమానం సర్వజంతూనాం బ్రహ్మసూత్రేణ కథ్యతే.
జీవాత్మ సర్వాత్మలలో భేదం లేదని తెలియనివాడు ఎప్పటికీ ముక్తిని పొందలేడు. సమస్త జంతువులలోనూ పరబ్రహ్మ యొక్క చైతన్య శక్తి సమానంగా ఉందని బ్రహ్మసూత్రాలలో చెప్పబడింది. ముక్తిని కోరే ముముక్షువు ధ్యాన సాధన కొనసాగిస్తూ ఉంటే సమాధి స్థితిలో ఆత్మదర్శనం పొంది సర్వాత్మ యొక్క సర్వవ్యాపకత అవగతం అవుతుంది. తనలోనూ ఈ సకల చరాచర జగత్తులోనూ సర్వాత్మ సంపూర్ణంగా నిండి ఉన్నదనే సత్యం తెలుస్తుంది. ఎప్పుడైతే సమస్త భూతాలలో పరమాత్మను, సర్వాత్మలో సమస్త భూతాలను, తనను సర్వాత్మలోనూ సర్వాత్మను తనలోనూ చూస్తాడో అప్పుడు ఆ జీవుడు ముక్తి పొందుతున్నాడు. బ్రహ్మసూత్రాలలో కూడా ఇదే వివరించబడింది.
చతుర్వేదధరో విప్రః సూక్ష్మబ్రహ్మ న విందతి.
వేదశాస్త్రభరాక్రాంతః స వై బ్రాహ్మణగార్దభః.
నాలుగు వేదాలను అధ్యయనం చేసి కూడా సూక్ష్మమైన బ్రహ్మమును గ్రహించలేని బ్రాహ్మణుడు వేదశాస్త్రాల భారాన్ని మోస్తున్న గాడిద వంటి వాడే అవుతాడు.
యథా ఖరశ్చందన భారవాహీ భారస్య వేత్తా న తు చందనస్య తథైవ శాస్త్రాణి బహూన్యధీత్య సారం న జానన్ ఖరవద్వహేత్సః.
చందనపు కట్టెలను మోస్తున్న గాడిద ఆ చందన సుగంధాన్ని గ్రహించలేదు. అదేవిధంగా అనేక శాస్త్రాలను అధ్యయనం చేసి కూడా వాటి సారాన్ని గ్రహించలేని బ్రాహ్మణుడు కూడా ఆ గాడిద వంటి వాడే అవుతాడు. ఒకానొక బ్రాహ్మణుడు అన్ని వేదాలను అన్ని శాస్త్రాలను అధ్యయనం చేసినా పండితుడు అనిపించుకుంటాడే గాని బ్రహ్మజ్ఞాని అనిపించుకోలేడు. ఎంతటి స్వాధ్యాయం చేసినా స్వయంగా ఆత్మానుభవం లేకపోతే అది పూర్తిగా నిష్ప్రయోజనమే. కనుక మొట్టమొదటి నుండి స్వానుభవం కోసం పాటుపడాలి. ఆ పరబ్రహ్మను ధ్యాన సాధన ద్వారా స్వయంగా గ్రహించి అనుభవిస్తున్నవాడే బ్రహ్మజ్ఞాని కాగలడు. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడే అసలైన బ్రాహ్మణుడు. బ్రహ్మ జానాతి ఇతి బ్రాహ్మణః అని కదా. అలా కాకుండా గంధపు చెక్కలను మోస్తున్న గాడిద వాటి సుగంధాన్ని తెలుసుకోలేని విధంగా కేవలం శాస్త్రాధ్యయనం మాత్రం చేసిన బ్రాహ్మణుడు ఆ శాస్త్రాల భారాన్ని మోస్తున్న గాడిద వంటి వాడే అవుతాడు అని అనడంలో సందేహం ఎంతమాత్రం లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి వివరిస్తున్నారు.
ప్రాప్తే జ్ఞానేన విజ్ఞానే జ్ఞేయే చ హృది సంస్థితే లబ్ధశాంతిపదే దేహే న యోగో నైవ ధారణా.
జ్ఞానం ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని పొంది హృదయంలో పరబ్రహ్మ ప్రకాశిస్తూ ఉంటే ఉపశాంతి పొందిన జీవుడికి యోగంతో గాని ధారణతో గాని పని లేదు. సాధారణంగా జ్ఞానం అనేది శాస్త్రాల ద్వారా, గురువుల ద్వారా లభిస్తుంది. కానీ అన్ని రకాల జ్ఞానాల కంటే ఉన్నతమైన ఉత్కృష్టమైన జ్ఞానం సర్వవేదాంత సార రూపమైన ఆ పరబ్రహ్మను గురించిన జ్ఞానం. అటువంటి పరబ్రహ్మమును తన హృదయ కమలంలో చూడగలిగి ఆ జ్ఞానాన్ని తద్వారా కలిగే శాంతిని అనుభూతి పొందిన జీవి జీవన్ముక్తుడే. కర్తృత్వ భోక్తృత్వ భావనలను విడిచిపెట్టి సాక్షీభూతంగా ఉండడమే జీవన్ముక్తుడి లక్షణం. అటువంటి వానికి యోగంతో గాని ధారణతో గాని పనిలేదు.